ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల
జూన్ మూడవ తేదీ మంగళవారం యొక్క
దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరి యొక్క జరగబోయేది ఇదే. అసలు ఈరోజు దినఫలితాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ అనేది మీకు రాబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అసలు మీకు ఎటువంటి ఫోన్ కాల్ అనేది రాబోతుంది, దానివల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదే విధముగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే ఫోన్ కాల్ ద్వారానే మనకు గురువుగారు తెలియపరుస్తారండి. గురువు గారిని మనం ఎక్కడున్నా కూడా ఒక్క చిన్న ఫోన్ కాల్తో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మనకు అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనకు పరిష్కారం అయితే గురువుగారు తెలియచేస్తారు. దానికి తగినటువంటి మంచి మార్గాన్ని అయితే మనకు చూపుతారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకు ఒక మంచి పరిష్కారం అయితే ఖచ్చితంగా తెలియపరుస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అదే విధముగా వీరు వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే మాత్రం దాన్ని సాధించేంత వరకు దానిపైన పట్టు విడవనటువంటి పట్టుదల అనేది ఈ యొక్క రాశి వ్యక్తులకు చాలా అధికంగా ఉంటుందనే చెప్పాలి. అదే విధముగా స్నేహితులను ఆదుకునేటువంటి ఒక మంచి స్వభావం, అంటే వెనకంజు వేయకుండా ఆదుకునేటువంటి స్వభావం కలిగిన వారు వీరై ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్గా కూడా ఉంటారనే చెప్పాలి. ఇక విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, అంటే ఎవరైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని అయితే పరిచయం చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇతరులకి వారి యొక్క ఆర్థిక అవసరాలకు అప్పు ఎవ్వరూ కూడా ఇవ్వకపోయినప్పటికీ కూడా మీరు వారి యొక్క అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు అంటే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు అయితే వారి యొక్క స్కూల్ ప్రాజెక్టుల గురించి మంచి మంచి సలహాలను అయితే మీ యొక్క తోటి స్నేహితుల నుండి, అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయుల నుండి అయితే పొందుకోగలుగుతారు. మీ యొక్క కలల గురించి చింతలు వదిలివేసుకొని మీ యొక్క జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. ప్రయాణం మీ యొక్క వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది. శాస్త్రోత్తకమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. వివాహం ఇంత అద్భుతంగా గతంలో కూడా ఎన్నడూ మీకు తోచలేనిది అనేటువంటి రోజుగా ఈ రోజు అయితే మీకు తెలియపరుస్తుంది. ఈ రోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారానికి విషయానికి వస్తే కనుక నుదురు లేదా నాభి మీద ఒక గీతగా, అంటే తెలుపు గంధం ఉంటుంది కదండి, విభూది అనేది, దాన్ని అయితే ఒక చిన్న గీతలాగా మీ యొక్క నుదురున ధరించండి. మీ యొక్క కుటుంబ ఆనందాన్ని అనేది దానికి ఎటువంటి కలతలు లేకుండా మీ యొక్క కుటుంబం అనేది చక్కగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అంటే మీ యొక్క కుటుంబ ఆనందాన్ని అనేది రెట్టింపు చేస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే అసలు ఎటువంటి ఫోన్ కాల్ వీరికి రాబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి విపత్తులు అనేవి దీనివల్ల మీకు ఎదురవబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇకపోతే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. అయితే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ అనేది మీకు రాబోతుంది. అయితే ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే ఈ రేపటి రోజున మీకు మీ యొక్క దినఫలితాల ప్రకారం కనబరుస్తుంది. ఇది మీకు కొంతమేర ఆందోళన కలిగించేటువంటి అంశమనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రోజు దినఫలితాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీకు అయితే పరిచయం ఏర్పడేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క భవిష్యత్తులో చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించబోతున్నారనే చెప్పాలి. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనుకోనటువంటి మలుపులు కూడా ఉండబోతున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడానికి ఆ వ్యక్తి మీకు ఎంతో సపోర్టివ్గా నిలబడతారు. మీరు అయితే మీ యొక్క భవిష్యత్తులో చాలా కాలం నుండి ఎటువంటి సమస్యలను అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో అటువంటి సమస్యల నుండి మీరు బయటపడేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు నూతనంగా ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారో ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఎక్కడైనా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని కానీ, లేదంటే ఎక్కడైనా మీకు ఏదైనా ఒక మంచి ఆఫర్ ఉందని కానీ, ఇటువంటి అప్డేట్స్ న్యూస్ని అయితే మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది కూడా మీ యొక్క స్నేహితుల నుండి కానీ, లేదంటే మీ యొక్క సన్నిహితులు కానీ, లేదంటే మీకు చాలా దగ్గరమైనటువంటి వ్యక్తుల నుండి కూడా ఇటువంటి అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చాలా కాలంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని కళ్ళు కంటూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అయితే దానికి సంబంధించినటువంటి ఒక మంచి అప్డేట్ న్యూస్ని కూడా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే రాజకీయ పరంగా రాజకీయ వ్యవస్థలకు స్థిరపడి ఉన్నారో వారికి అయితే రేపటి రోజున ఒక మంచి అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. దీని ద్వారా మీకు అయితే చాలా లాభాలు అయితే పొందగలిగిపోతున్నారని చెప్పాలి. మీరు అయితే మీ యొక్క పార్టీకి సంబంధించినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ యొక్క నిర్ణయం అనేది మీకు మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి కూడా చాలా తోడ్పడబోతుంది. ఇక ఇంకా ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో చాలా కాలంగా మీకు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఒప్పందాలతో వాగ్వాదాలతో జరుగుతూ వస్తున్నారో, ఇటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఎవరైతే ఉంటున్నారో ఇటువంటి వారి అందరికీ కూడా మీ మధ్య ఉండేటువంటి కలతలు కుప్పలు అన్నీ కూడా తొలగిపోయి మీకు అయితే కుటుంబంలో యొక్క మద్దతు కూడా పూర్తిగా లభించబోతుందనే చెప్పాలి. ఇక దూరపు ప్రయాణాలు చేసేటువంటి వారు నిద్ర లేకుండా అలసటతో ప్రయాణాలు చేయకండి. దీనివల్ల మీకు చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు అయితే మీ యొక్క తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం వలన మీ యొక్క భవిష్యత్తును మీకు మీరుగా నాశనం చేసుకున్నటువంటి వాళ్ళే అవుతారు. కాబట్టి కొంతమేర వారిని అయితే మీరు శ్రద్ధ చూపడం అయితే మీకు చాలా మంచిదని చెప్పాలి. ఇక మంచి రోజులు కలకాలం కూడా నిలవవు కదండి. మనిషికి పనులన్నవి అన్నీ కూడా అలల సవ్వడి లాంటివి. అయితే ఇది మీ యొక్క సుమధుర సంగీతాన్ని లేదా గరగర శబ్దాన్ని చేయడానికే ఉంటాయి. ఇవి కేవలం గింజలు మాత్రమే. అంటే మనం నాటినటువంటి గింజలు వచ్చేటువంటి ఫలితాలే కదా. ఈరోజు దగ్గర ఉన్నటువంటి బంధువుల సహాయం వల్ల మీరు అయితే మీ యొక్క వ్యాపారమును బాగా చేసుకోగలుగుతారు. ఇది మీకు ఆర్థికంగా కూడా చాలా అనుకూలిస్తుంది. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి కలిగినటువంటి వ్యక్తులకు దగ్గర చేయవచ్చును. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీరు అయితే మీ యొక్క బంధువులను వదులుకోవాల్సి వస్తుంది. మీ యొక్క పగటి కలలు అనేవి మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. మీరు మాత్రం ఈరోజు మీ యొక్క పనులను పక్కన పెట్టేసి మీ యొక్క జీవిత భాగస్వామితో అయితే సమయాన్ని గడపవలసి ఉంటుంది. వారు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తారు. ఇక అదేవిధంగా మీ యొక్క పాత విషయాలపై మీరు ఈరోజు అంతా కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో అయితే గొడవ పడుతూ ఉంటారు. అది మీ యొక్క అంటే తన పుట్టినరోజును గతంతో ఎప్పుడూ కూడా మర్చిపోవడం కావచ్చు,
లేదా మరుసటిది కావచ్చు, కానీ చివరికి అంతా కూడా సర్దుకుంటుంది. ఈ విధంగా రేపటి రోజున మీరు మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారు. మీ యొక్క స్నేహితులకు సంబంధించి కానీ మీ యొక్క సన్నిహితులకు సంబంధించినటువంటి వార్తను అయితే మీరు అయితే రాత్రి తొమ్మిది గంటల ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఇక అదేవిధంగా మీరు అయితే మీ యొక్క ప్రతికూలతను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా దుర్గా చాలీసా పఠించండి, హనుమాన్ చాలీసా పఠించండి. మీకు అయితే మీరు ఖచ్చితంగా మేలుమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చూడగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూసారు కదండి, ఈ యొక్క ధనుసు రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకుపోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం.